Stjnews కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ మార్కెట్లో ఆదివారం రోజున డీజేఎఫ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోకనపల్లి బద్రి మాట్లాడుతూ, జాతీయ కమిటీగా ఏర్పాటైన డీజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ విలేకరుల హక్కుల కోసం విలేకరులకు ప్రభుత్వం నుండి రావాల్సిన ఉచిత విద్య, వైద్యం అనే నినాదంతో జనవరి 10వ తేదీ నాడు ఉద్యమాల పోరుగడ్డ మన కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేస్తున్న డీజేఎఫ్ సమావేశానికి జాతీయ, రాష్ట్ర వివిధ జిల్లాల విలేకరులు సమావేశమై విలేకరుల హక్కుల కోసమే ప్రతి నిమిషం పోరాటం చేస్తున్నటువంటి మా డీజేఎఫ్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి వందలాదిగా వేలాదిగా డీజేఎఫ్ కుటుంబ విలేకరులు హక్కుల కోసం ప్రజా శ్రేయస్సు కోసం పోరాడే విలేకరులు ఎంతైనా తమ హక్కుల కోసం పోరాడే సమయం ఆసన్నమైందన్నారు. జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి పిలుపు మేరకు డీజేఎఫ్ మందమర్రి మండల అధ్యక్షులు బత్తుల సతీష్ బాబు, మందమర్రి మండల general secretary Pendyala Gautam Chari, first vice president Sivaramakrishna, second vice president Kagitapu Srinivas, first vice secretary Madamsetti Suresh Kumar, Kasarla Kiran, అదేవిధంగా మంచిర్యాల జిల్లా డీజేఎఫ్ కోశాధికారి సొప్పదండి జనార్దన్ ఈ కార్యక్రమంలో పాల్గొని పిలుపునిచ్చారు.
ఉచిత విద్య, ఉచిత వైద్యం అనే నినాదంతో జనవరి 10వ తారీఖు నాడు ఉద్యమాల పోరుగడ్డ మన కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేసుకున్న డీజేఎఫ్ సమావేశానికి జాతీయ, రాష్ట్ర, వివిధ జిల్లాల, మండలాల విలేకరులు సమావేశమై విలేకరుల యొక్క హక్కుల కోసం ప్రతి నిమిషం పోరాటం చేస్తున్నటువంటి మా డీజేఎఫ్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి వందలాదిగా వేలాదిగా విలేకరులు తరలివచ్చి వాళ్ళ యొక్క హక్కుల కోసం, వాళ్ళ యొక్క హక్కుల సాధన కోసం ఇన్నేళ్ళు ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల బాగు కోసం, ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తున్నటువంటి విలేకరులు ఈరోజు వారి సమస్యల కోసం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో నా సతీష్ అన్న మందమర్రి మండల అధ్యక్షుడు డీజే సమావేశంలో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మా డీజే కుటుంబ సభ్యులందరికీ మేము తెలియజేయడం అవుతుంది. వందలాదిగా తరలివచ్చి మా జర్నలిస్ట్ యొక్క సమైక్యత భావాన్ని తెలియపరచవలసిందిగా మేము పేరు పేరున అందరినీ విన్నవించుకుంటున్నాం. జై డీజే,
జై డీజే,
జై డీజే.